జాతీయ రహదారిపై రద్దీని తగ్గించే విధంగా మోరంపూడి ఫ్లైఓవర్పై ట్రాఫిక్ ను అనుమతిస్తూ నేడు ప్రారంభించుకుంటున్నామని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి పేర్కొన్నారు. ఆదివారం రాజమండ్రి మోరంపూడి వద్ద జాతీయ రహదారిపై నూతనంగా నిర్మించిన ఫ్లైఓవర్ను మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రి గడ్కరీ, స్థానిక ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి వాసు కృషి వల్ల నేడు ఫ్లైఓవర్పై సాధారణ ట్రాఫిక్ను ప్రారంభించుకుంటున్నామని అన్నారు. రహదారిపై ఉన్న ట్రాఫిక్ ఒత్తిడిని తగ్గించి ప్రమాదాలు నివారించే విధంగా నేడు ఫ్లైఓవర్ను ప్రారంభించుకోవడం చాలా ఆనందించవలసిన విషయమని అన్నారు. ఎక్కడైతే నిత్య రద్దీ వలన ప్రజల ప్రాణాలకు విఘాతం ఏర్పడుతుందో ఆయా ప్రదేశాల్లో ఫ్లైఓవర్ నిర్మించుకోవడం రద్దీని నివారించి వారి ప్రాణాలను కాపాడే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇటువంటి ఫ్లైఓవర్లను ఏర్పాటు చేయవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉందని, ఆ మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని మంత్రి పేర్కొన్నారు. పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి మాట్లాడుతూ ఏ దేశమైనా ఆ దేశంలో ఆ ప్రాంతంలో మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసినప్పుడే అభివృద్ధి చెందుతుందని అన్నారు. మోరంపూడి జంక్షన్ వద్ద పై వంతెన గతంలో ఎప్పుడో ప్రారంభించుకున్నప్పటికీ త్వరితగతిన పూర్తి కాలేదని, నేడు పనులను పూర్తి చేసి ఈరోజు సాధారణ ట్రాఫిక్ను ఫ్లైఓవర్పై వాహనాల రాకపోకలు ప్రారంభించిన అనంతరం సర్వీస్ రోడ్డును కూడా అభివృద్ధి చేయడం జరుగుతుందని ఎంపీ పేర్కొన్నారు. ఈ జాతీయ రహదారిపై ఉన్న దివాన్ చెరువు, బొమ్మూరు, ఐటీసీ, వేమగిరి ఫ్లైఓవర్ను కూడా వేగవంతంగా చేపట్టేందుకు టెండర్ల ప్రక్రియను కూడా ప్రారంభిస్తామని అన్నారు. ఈ ఫ్లైఓవర్ల నిర్మాణంలో కొద్దిపాటి మార్పులను కేంద్ర మంత్రి గడ్కరీ సూచనల పరిగణలోనికి తీసుకొని డిజైన్ చేశారని అన్నారు. త్వరలో ఆ ఫ్లైఓవర్ నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి గడ్కరీ ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నారని ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని అన్నారు. రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ గతంలో రాజమండ్రి ఎంపీగా మురళీమోహన్ ఉన్న సమయంలో వేమగిరి నుంచి దివాన్ చెరువు వరకు 5 ఫ్లైఓవర్ మంజూరు అయ్యాయని అన్నారు. గత ప్రభుత్వంలో ఈ ప్రాజెక్టులు నిర్మాణ ప్రక్రియ లేకుండా నిర్వీర్యం చేశారని అన్నారు. నగరంలో ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా జాతీయ రహదారి దివాన్ చెరువు పొట్టిలంక వరకు సర్వీస్ రోడ్డు ఏర్పాటుకు ప్రతిపాదించిన లక్ష్యం నెరవేరలేదని అన్నారు. త్వరలోనే వాటి సాకారం దిశగా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా రహదారులు, బ్రిడ్జిలు వంటి మౌలిక సదుపాయాలను కల్పిస్తూ అభివృద్ధి చేస్తుందని అన్నారు. ఇందులో ప్రజా ప్రతినిధుల పాత్ర, వాటిని పర్యవేక్షిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో అనుసంధానం చేసుకుంటూ అభివృద్ధి దిశగా ఆయా ప్రాంతాలను తీసుకువెళ్లడం జరుగుతుందన్నారు. గత పాలకుల అవగాహన రాహిత్యంతో 4 ఫ్లైఓవర్లను కోల్పోయి ఉన్నామని అన్నారు. వీడు రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు వీటిని నిర్మించే దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని అన్నారు. రాజమండ్రి ప్రజలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, స్థానిక ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు, స్థానిక నాయకులు, జాతీయ రహదారుల అభివృద్ధి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఏ దేశమైనా సరే ఆ దేశంలో మౌలిక సదుపాయాలు మనం మెరుగుపరుచుకున్నప్పుడే ఆ దేశం అభివృద్ధి చెందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా ప్రతి ప్రాంతం యొక్క అభివృద్ధి కూడా అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల మీద ఆధారపడి ఉంటుంది. ఇవాళ ఈ మోరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఎప్పుడో శాంక్షన్ అయినప్పటికీ అది త్వరితగతిన కానటువంటి సందర్భం మనందరికీ తెలుసు. అయితే ఆ నేపథ్యంలో ఇవాళ ఈ యొక్క బ్రిడ్జ్ని ఇనాగ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ బ్రిడ్జ్ మీద వాహనాల రాకపోకలు మొదలైన తర్వాత పక్కన ఉన్నటువంటి సర్వీస్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నాయి. కనుక ముందు ట్రాఫిక్ని ఇటు డైవర్ట్ చేసి బ్రిడ్జ్ మీదుగా ఆ తర్వాత సర్వీస్ రోడ్స్ని చేయటం జరుగుతుంది. అదేవిధంగా దీని మీద ఉన్నటువంటి 4-5 బ్రిడ్జెస్ ఏవైతే ఉన్నాయో ఐటీసీ కావచ్చు, లేకపోతే బొమ్మూరు కావచ్చు, లాలా వేమగిరి కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు దివాన్ చెరువు, ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ టెండర్స్ పిలిచే స్థాయిలో అవన్నీ కూడా ఉన్నాయి. అయితే చిన్నపాటి డిజైన్ అంటే గోడ కట్టి దాని మీద బ్రిడ్జ్ చేస్తున్నటువంటి సందర్భంలో కేంద్ర మంత్రి గడ్కరీ గారు అలా కాదు స్తంభాలతోటి, ఎందుకంటే ప్రజలు అటు ఇటు రాకపోకలు వారికి ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పినటువంటి సందర్భంలో కొంచెం డిజైన్ మార్పు కోసం చూస్తున్నాము. అది వెంటనే అయిపోతుంది. అయిపోయిన వెంటనే ఈ 4-5 బ్రిడ్జిలు కూడా ఈ నేషనల్ హైవే మీద చేసేటువంటి అవకాశం ఉంది. గడ్కరీ గారికి ప్రధానంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు వెంటనే స్పందిస్తూ ఎప్పటికప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సినటువంటి రోడ్ల సౌకర్యం కావచ్చు, వీటి మీదకి దృష్టి సారిస్తూ వారు అన్ని విధాలా కూడా రాష్ట్రానికి తన సహకారాన్ని అందిస్తున్నటువంటి సందర్భంలో వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గతంలోనే మురళీమోహన్ గారు ఎంపీగా ఉన్నప్పుడే 14, 19 మధ్యనే శాంక్షన్ అయినాయి. ఒక ప్రాజెక్టు మొత్తం కూడా వేమగిరి దగ్గర నుంచి దివాన్ చెరువు దగ్గర 5 బ్రిడ్జిలు శాంక్షన్ అయినాయి. కానీ గత పాలకులు, వైఎస్ఆర్ పార్టీ పాలకులు, ఎంపీ గారి యొక్క అసమర్థ విధానాల వల్ల మొత్తం క్యాన్సిల్ అయిపోయినాయి. మరలా ఇది కొత్తగా శాంక్షన్ చేసుకొని రావాల్సిన పరిస్థితికి వచ్చిందంటే కారణం ఒక ఔటర్ రింగ్ రోడ్డు వంకతోటి దీన్ని ఆపేశారు. ఈ లోపల అనేక మంది మరణించారు. ఇవాళ దీన్ని మేము కూడా డిమాండ్ ఏంటంటే దివాన్ చెరువు దగ్గర నుంచి మొత్తం కూడా సర్వీస్ రోడ్లు, పొట్టిలంక దాకా కూడా సర్వీస్ రోడ్లు ఉండాలి బోత్ సైడ్స్. ఎందుకంటే నగరం అంతా విస్తృతంగా పెరుగుతూ ఉంది ఈ ప్రాంతంలో. ఇవాళ కొత్తగా ట్రాఫిక్ జామ్స్ జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ మోరంపూడి జంక్షన్లో విగ్రహాలన్నీ తొలగించాలి. ఏదైతే ఫ్రీ లెఫ్ట్గా విగ్రహాలన్నీ తొలగించి అన్ని క్లారిటీ చేయాల్సిన అవసరం ఉంది. ఒకటే మౌలిక వసతులు కల్పించినప్పుడే ఏదైనా సరే సాధ్యం అవుతుంది. మౌలిక వసతుల్లో భాగంగానే ఇవాళ రాజమండ్రిలో గ్యామన్ బ్రిడ్జి దగ్గర నుంచి కూడా ట్రాఫిక్ని డైవర్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అలాగే కొత్తగా రాబోయే రోజుల్లో మరో రైల్వే బ్రిడ్జితో పాటు మరో రోడ్లు బ్రిడ్జి కూడా అవసరమయ్యే పరిస్థితి వస్తుంది. దాని మీద కూడా విచారణ చేయాలని మేము కోరుతా ఉన్నాం.
ఏదైతే ఈ యొక్క మౌలిక వసతులు, ఈ ఫ్లైఓవర్స్ కానీ రోడ్స్ కానీ ఏదైతే ఉన్నాయో అవన్నిటిని కూడా నిర్మించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత. దీంట్లో ప్రజాప్రతినిధి యొక్క పాత్ర వాటిని పర్యవేక్షించి కేంద్రంతో రాష్ట్రంలోని ఏదైతే ఉన్నాయో వాటిని అనుసంధానంగా ముందుకు తీసుకెళ్దాం. ఒకటే చెప్తా ఉన్నాం రాజమండ్రి ప్రజలకి, ఈరోజు మోరంపూడి ఫ్లైఓవర్ని ఓపెన్ చేసుకుంటా ఉన్నాం. ఏ విధంగా జరిగింది? గత 5 సంవత్సరాలు ఒక ఇటుకి పడినా, ఒక కాంక్రీట్ వర్క్ జరిగినా, ఒక పిల్లర్ పెట్టినా ఏ విధంగా జరిగింది? మేము ఆ ఆర్భటాలకి దూరంగా, పబ్లిసిటీకి దూరంగా ప్రజలకి ఏది మేలు జరుగుతుందో ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఫ్లైఓవర్ అనాలోచనతో, అవగాహన రాహిత్యంతో ఏదైతే 4 ఫ్లైఓవర్లు గత 5 సంవత్సరాలు కోల్పోయి ఉన్నామో ఈ రాజమండ్రి పార్లమెంట్ కానీ ఈ చుట్టుపక్కల ప్రజలు కానీ అవన్నీ కూడా గౌరవ ఎంపీ గారు పురంధేశ్వరి గారు వాటిని ఫాలో చేస్తారు. ఈ సందర్భంగా రాజమండ్రి ప్రజలుగా మేము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే ఈ శాఖకు సంబంధించిన మంత్రి నితిన్ గడ్కరీ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారికి, అలాగే భవిష్యత్తులో ఇవన్నీ కూడా అవడానికి సహకరించవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి వేడుకుంటా ఉన్నాం. వాళ్ళందరూ కూడా చేస్తారని కూడా ఆశిస్తా ఉన్నాం.
రాజమండ్రి మాత్రమే కాకుండా రాజమండ్రి పరిసర ప్రాంతాల అందరి చిరకాల వాంఛ ఇక్కడ మోరంపూడి దగ్గర ఒక ఫ్లైఓవర్ ఉండాలనేటువంటిది. కారణం ఏంటంటే మనందరం ప్రత్యక్షంగా చూసాం, అనేక యాక్సిడెంట్లు ఈ ప్రాంతంలో జరిగినాయి. దానికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గడ్కరీ గారు, అదేవిధంగా మన లోకల్ ఎంపీ గారు శ్రీమతి పురంధేశ్వరి గారు, వీరందరి కృషి వల్ల, అదేవిధంగా స్థానిక నాయకులు బుచ్చయ్య చౌదరి గారు, మన మిత్రులు ఆదిరెడ్డి వాసు గారు, అందరం కలిసి ఇవాళ దీన్ని ప్రారంభించుకుంటున్నాం. అంటే ఇది రహదారి మీద ఉండేటువంటి ఒత్తిడిని తగ్గించే విధంగా, ప్రమాదాలను నివారించే విధంగా ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోగలుగుతున్నాం. ఇది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఇదే విధంగా ఇంకెక్కడైతే ఎక్కువ ప్రమాదాలకి ఎక్కువగా నోచే ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయో అక్కడ కూడా ఇలాంటి ఫ్లైఓవర్లు వేసి తద్వారా మనం ప్రజల మాన ప్రాణ రక్షణ అన్నీ కల్పించే విధంగా మనం చూడాల్సిన బాధ్యత మన మీద.